టీడీపీ అధినేత నారా చంద్రబాబు చేపడుతున్నటువంటి రా కదలిరా కార్యక్రమానికి సంబంధించినటువంటి బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గం ఇంకొల్లు గ్రామం దగ్గర జరుగుతున్న సభాస్థలి దగ్గరికి మనం వచ్చున్నాం. ప్రస్తుతం మనం సభా ప్రాంగణం దగ్గరే ఉన్నాం. ఇక్కడ అదిగో రేపు ఏదైతే సభ జరుగుతుందో సభ జరిగే ప్రదేశం ఇక్కడ డయాస్ ఒకసారి మీరు గమనించినట్టయితే డయాస్ను చూస్తూ ఉన్నాం. అదేవిధంగా వచ్చి అటు అటువైపునేమో వచ్చినటువంటి వెహికల్స్కి టీడీపీ శ్రేణులు అయితే నాయకులు అయితే వచ్చినటువంటి వెహికల్స్ పార్కింగ్ అక్కడ శరవేగంగా పార్కింగ్ దానికి సంబంధించి పనులు వేగంగా జరుగుతామని, అదేవిధంగా వచ్చినటువంటి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఎక్కడికక్కడికే మధ్యాహ్నం పూట మధ్యాహ్నం టైంలో జరిగే కార్యక్రమం కాబట్టి వారికి వచ్చినటువంటి వారికి సుమారు ఐదు వందల మందికి పైగా టీడీపీ వాలంటీర్లు వచ్చినటువంటి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి పార్కింగ్ పెట్టుకునే విధంగా, అదేవిధంగా వాళ్ళకి తాగడానికి మంచినీరు సదుపాయం అవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా మధ్యాహ్నం జరిగే కార్యక్రమం కాబట్టి ముందుగానే ఇక్కడికి రైతు వారి సెక్షన్ అయితేనేమి, నాయకులు అయితేనేమి, టీడీపీ శ్రేణులు అయితేనేమి, మహిళలు అయితేనేమి అందరూ హాజరవుతారు కాబట్టి వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అక్కడ వారికి సంబంధించినటువంటి భోజన భోజన సదుపాయానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా అక్కడ ముమ్మరంగా చేస్తూ ఉన్నారు. మొత్తం అందరు కూర్చోడానికి వీలుగా మొత్తం అన్ని కుర్చీలు, ఫ్లడ్ లైట్లు ఇవన్నీ మొత్తం సర్వం ఇప్పటికే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పనులు పూర్తయిపోయినాయి. రేపు మధ్యాహ్నం జరిగేటువంటి సభకి మొత్తం సర్వం సిద్ధం చేసినట్టుగా సభకి ఏదేమైనా సరే సుమారు ఒక పర్చూరు నియోజకవర్గం నుంచి సుమారు ఈ సభకి యాభై వేల మందికి పైగా హాజరయ్యేటట్లు చెప్తా ఉన్నారు. ఇప్పుడే మనం ప్రస్తుతం ఎమ్మెల్యే గారు ఏలూరి సాంబశివరావు, అదేవిధంగా బాపట్ల పార్లమెంట్ అధ్యక్షులు సాంబశివరావు గారితో మనం మాట్లాడటం జరిగింది. సుమారు లక్షన్నర దాకా ఏదైతేనేమి బాపట్ల పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల నుంచి సుమారు లక్షన్నరకు పైగా ఇక్కడికి హాజరయ్యే అవకాశం ఉంది. వచ్చినటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వారికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఏర్పాట్లు మా టీడీపీ వాలంటీర్లు అయితే ప్రతి ఒక్కటి దగ్గరుండి చూసుకోవడానికి మొత్తం సిద్ధం చేసామని చెప్తా ఉన్నారు. ఈ సభను విజయవంతం చేయడం కోసం ఎటువంటి భయం లేకుండా అందరూ రావచ్చు, అన్ని పర్మిషన్లు ఉన్నాయి, అన్ని బాగానే ఉన్నాయి, సక్రమంగానే ఉన్నాయి, మొత్తం వచ్చి ఈ సభను విజయవంతం చేయాలని చెప్పినని వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. Okay, thank you.
కదలిరా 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 కదలిరా. రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా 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 పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం రా. కదలిరా కదలిరా రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్ళి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M I Jewelry for your golden moment.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.